అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం, సుస్వాగతం. ఐదో వారం సాయి దివ్య పూజ చేసుకున్నాను. ఐదు నేను ఐదు వారాల మొక్కే, ఐదు వారాల మొక్కు ఈ వారంతో అయిపోయింది, గురువారంతో. అయితే మొక్కుకున్న ప్రకారం అక్కడ కట్టిన ముడుపు పట్టుకెళ్ళి ఇక్కడ దీపారాధన అంత పూజ అయిపోయాక ముడుపు తీ ముడుపు తీసి ఒక చోటన భద్రపరుచుకుని ఫోటోలు కూడా కదిపేసి పట్టుకెళ్ళి గుళ్ళో దీపారాధన చేసుకుని స్వామివారి దానాపెట్టెలో వేసి దండం పెట్టుకుని ఐదుగురు ముత్తైదువులకు తాంబూలం ఇచ్చాను. తమలపాకులు, ఒక్క చిల్లర డబ్బు, రెండు అరటిపళ్ళు పెట్టి, అలాగే స్వామివారికి ఇక్కడ అక్కడ ఐదేసి చపాతీలు, ఐదు పాలకోవలు, అలాగే స్వా సాయిబాబా గారికి ఇష్టమైన రైసు పెసరపప్పు కలిపిన ప్రసాదము చేస్తాను కదండి ప్రతి వారం, అది పట్టుకెళ్ళి అక్కడ ప్రసాదంగా పంచాను. ఈ ఐదుగురు ముత్తైదువులకు బొట్టు పెట్టి, గంధం పెట్టి, తాంబూలం అవన్నీ చేతిలో పెట్టి, పట్టుకెళ్ళిన ప్రసాదాలు కూడా పెట్టి కాళ్ళకి దండం పెట్టుకున్నాను. అక్షింతలు వేశారు. పుస్తకాలు కూడా ఐదు, ఆ సాయి దివ్య పూజ చేసుకున్న వాళ్ళు ఐదు పుస్తకాలు కూడా ఇవ్వాలండి. ఐదు పుస్తకాలు కూడా సాయి దివ్య పూజ పుస్తకాలు ఇచ్చాము. ఇచ్చి ముత్తైదువులందరికీ కాళ్ళకి దండం పెట్టుకున్నాము. ముందే బాబాగారి దర్శనం, హారతి అవన్నీ చేసుకున్నాము. అయితే మాకు ఏంటంటే లభించిన బాబాగారు పెద్ద ఇదేంటంటే బాబాగారి గుళ్ళో మాకు మా భార్యాభర్తలిద్దరికీ భోజనం పెట్టారు. మేము వచ్చేస్తామంటే భోజనం చేస్తారమ్మా అని అడిగారు. అయితే మాకు లేట్ అవుతుందంటే కాదని గుడిలోనే భోజనం పెట్టారు. అదే గుడి లోపలే భోజనం పెట్టారు మా ఇద్దరికి. అది మేము చాలా సంతోషపడ్డాము. అయితే ఈ వీడియోలో నాలుగో వారం పూజ కూడా పెట్టామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.